పవన్ కళ్యాణ్ గారిని తీసేస్తే ఆ, మన డిప్యూటీ సీఎం నుంచి ఎలా ఉంటది?
ఇప్పుడు డిప్యూటీ సీఎం అని పొరపాటున ఆయన తీరు, ఆయన్ని కెలకరు.
ఒకవేళ తీ-
ఒకవేళ అదేమి ఒరిగేదేం కాదు పోస్టు, అర్థమైందా? పులైనా సింహమైనా ఏదో జంతువులతో పోల్చకూడదు ఆయన. ఆఫ్టర్ గాడ్ ఆయన. దేవుణ్ణి పక్కన పెడితే పూజలు చేయటం మానేస్తారా? కంపల్సరీ ఆయన పూజలు చేయాలి, ఎందుకంటే ఆయన సేవ చేస్తున్నాడు, వరాలు ఇస్తున్నాడు, ప్రజాసేవ చేస్తున్నాడు. ఇంకా అంతకన్నా అటువంటి లీడర్ని ఎవడన్నా వదులుకుంటాడా? ఒకప్పుడు పవన్ కళ్యాణ్ ఏదో ఏదో అనుకునేవారు, ఈయన సినిమా ఫీల్డ్ వస్తాడో పోతాడో, మూడు పెళ్ళాలు నాలుగు పెళ్ళాలు, ఇవాళ అందరికి అర్థమైపోయింది. అర్థమైందా? ఏదో ఆయన ఏంటంటే అనుకోని సందర్భాల్లో ఆ పెళ్లిళ్ళో గిళ్ళిళ్ళో ఏదో చేసుకోవడాలు జరిగింది తప్ప ఆయన ఏమో నలుగురితో సంసారాలు చేయటాలు ఇట్లాంటి వ్యవహారాలు చేయలే ఆయన ఎప్పుడు. అర్థమైందా? ప్రతి ఒక్క ఆడవారికి కానీ మహాతల్లు అక్కల్లాగా చెల్లెల్లాగా తల్లులాగా అందరినీ అలా చూసుకుంటాడు ఆయన. ఆయన వ్యక్తిత్వం అట్లాంటిది. ఇప్పుడు డిప్యూటీ డిప్యూటీ సీఎం అనేది ఏదో చెయ్యాలి చేస్తాకిచ్చే పదవి కాదు అది, మనం కాపాడుకునే హోదా. ఆ హోదాకి వాళ్ళ ఆయన సరిపోయాడు. డిప్యూటీ సీఎం అంటే తీయటానికి ఇవ్వడం అలా కాదు.